హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా?
ఇలాంటి ఒక వీడియో తీస్తానైతే అసలు అనుకోలేదండి. ఏంటి అనుకుంటున్నారా? నా ముక్కుకైతే కొంచెం చిన్న ఫ్రాక్చర్ అయితే అయ్యిందండి. సో దానికోసం చెకప్కి అయితే వెళ్తున్నాము. బ్లీడింగ్ అయింది, స్వెల్లింగ్ వచ్చింది. సో మార్నింగ్కి తగ్గిపోయింది అనుకున్నాను, కానీ మార్నింగ్కి స్వెల్లింగ్ అనేది ఇంకా ఎక్కువ అయింది. సో ఎందుకు లేట్ చేయడం, ఒకసారి చూయించుకుంటే మంచిది కదా అన్నట్టయితే హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంక ఇక్కడ మేము ఉండేది ఆర్మీలో కాబట్టి సో మాకు బయటికి వెళ్ళడానికి అయితే అంత ఈజీగా వీలైతే ఉండదండి. సో పర్మిషన్స్ అన్నీ తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది. కానీ బైక్ మీద అయితే ఎలా ఉండదండి. బైక్ మెయిన్ గేట్ దగ్గర పెట్టేసి మెయిన్ గేట్ దగ్గర నుంచి మనం బస్సులో వెళ్ళాల్సి ఉంటుంది. సో నువ్వు లోపల ఎంతైనా తిరగచ్చు, కానీ ఓన్లీ బైక్ మీదనే. నువ్వు బయటకు వెళ్ళాలంటే bus or auto or car ఉంటే కారు ఉన్న వాళ్ళు మాత్రం వెళ్ళొచ్చండి. సో ఇంకా బైక్ అక్కడ పెట్టేసి ఎంట్రీ అయితే చేయించేసి ఇక్కడ బయటకైతే వచ్చామన్నమాట. ఆటో వాళ్ళని అడుగుతుంటే ఆటో వాళ్ళు 250 300 అయితే చెప్తున్నారు. సో ఇంకా అంతలో మా లక్ బాగుంది, బస్సు కూడా వచ్చింది. ఇంకా బస్సు వచ్చింది కదా, బస్కి వెళ్ళిపోదామని బస్సు అయితే ఎక్కామండి. బస్కి అయితే 20 20 40 రూపీస్ అయితే మేము వచ్చేసామండి హాస్పిటల్కి. సో ఇదేనండి హాస్పిటల్. ఇది ఈఎన్టీ స్పెషలిస్ట్ అనమాట. ఈయన ఒక్కరే ఉన్నారనమాట ఇక్కడ మేమున్న ప్లేస్లో ఈఎన్టీ స్పెషలిస్టు. సో ఆయన దగ్గరికి అయితే వచ్చాము. ఈయనైతే వాళ్ళ డాడీ అయితే ఓపీ రాపిస్తున్నాడు, డాక్టర్ గారు అయితే ఇంకా రాలేదు. సో వాడైతే వాళ్ళ డాడీ అక్కడ ఏం చేస్తున్నారంటే వాళ్ళ నాన్నకలు అయితే చూస్తున్నాడు. డాక్టర్ వచ్చారు, చెకప్ అయితే చేశారండి. సో 1 వీక్ టాబ్లెట్లు ఇచ్చారు. స్వెల్లింగ్ తగ్గినాక చూద్దాము, ఇప్పుడైతే నేనేం చెప్పలేను. సో ఆపరేషన్ ఏదైనా చేయాల్సి వస్తుందేమో చూద్దాము అని చెప్పి అయితే చెప్పారండి. ఆపరేషన్ అనేది మ్యాండేటరీ ఏం కాదు, అంటే బై ఛాన్స్ చేయించుకోవచ్చు, చేయించుకోకపోవచ్చు, అది మీ ఇష్టము. అంటే మనకి గాలి తీసుకోవడానికి ఇబ్బంది ఉండిద్ది అని చెప్పాడు. ఇంకా అలా వస్తూ వస్తూ టాబ్లెట్స్ తీసుకొని ఇంకా వచ్చేదారిలో వెజిటేబుల్స్ కూడా ఎలాగో బయటకు వచ్చాం కదా అని వెజిటేబుల్స్ కూడా తీసుకొని మళ్ళీ రిటర్న్ బస్ ఎక్కి అయితే వచ్చేసామండి. సో ఇంకా మేము వచ్చేసరికి 1 అయితే అయింది. మార్నింగ్ 9కి వెళ్ళాము, ఇంకా ఆఫ్టర్నూన్ 1 వరకు అయితే వచ్చేసామన్నమాట. ఇంకా మళ్ళీ వాళ్ళ డాడీ అక్కడ ఎంట్రీ చేయడానికి అయితే వెళ్ళాడు అనమాట. అంటే బయటకు వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ ఎంట్రీ చేయడం అనేది మెయిన్ అనమాట. సో ఇంకా బైక్ ఇక్కడ పెట్టాం కదా, ఇంకా వెజిటేబుల్స్ ఇంకా అట్లా అన్నీ తీసేసుకొని బైక్ మీద పెట్టుకుని మళ్ళీ రిటర్న్ ఇంటికైతే వెళ్ళిపోయామండి. సో ఎండ మాత్రం బాబోయ్ అద్దరిపోతుందండి బాబు. ఇక్కడ రాజస్థాన్లో వాళ్ళు ఎలా ఉంటున్నారో ఏమో తెలియదు, కానీ మన సైడ్ ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండాలంటే మాత్రం చాలా కష్టం అండి. ఇంకా ఎండకి ఏదైనా చల్లగా తాగాలనిపిస్తుంది అంటే వాళ్ళ డాడీ కూలింగ్ తీసుకోవడానికి అయితే వెళ్ళాడండి. ఇంకా తీసుకుని ఇంటికైతే వచ్చేసాము. వాళ్ళ డాడీ బండి గ్యారేజ్లో పెట్టొస్తాడు. ఇంకా మేమైతే పైకైతే వెళ్ళిపోతున్నామండి. ఇట్లా చిన్న బాబుని పెట్టుకొని బయటకు వెళ్ళడం అనేది చాలా కష్టం అండి. కానీ ఏం చేస్తాం, సిచ్యువేషన్ ఇట్లా వచ్చింది, వెళ్ళాల్సి వచ్చింది, తప్పలేదు. ఇంకా వాళ్ళ డాడీ వాడు ఎక్కితే అయినట్టేనని ఇంకా వాళ్ళ డాడీ ఎక్కించుకుని అయితే ఇంక ఇంటికైతే తీసుకొని వెళ్ళాడండి. సో లోపలికి రాగానే ఫస్ట్ అయితే కూలర్ అయితే వేసుకున్నామండి, బయట ఎండకి తట్టుకోలేక. ఇంతే ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.